శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానము ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అలంకారం చేస్తాము. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా అలంకరించి మహిళలందరూ వాసవి మహిళా మండలి ఆధ్వర్యంలో మన నవరంగ రోడ్లో ఉన్న చౌడేశ్వరి గుడి గారి నుంచి అమ్మవారి చౌడేశ్వరి అమ్మవారికి ఒడిబియ్య కార్యక్రమం సమర్పించి ఆ నుంచి మంగళ వాయిద్యాలతో ఊరేగింపుగా వచ్చి కన్యకాపరమేశ్వరి దేవస్థానం ముందు అమ్మవారికి చీరసార సమర్పించబడినది. అలాగే ఈరోజు సాయంకాలము అమ్మవారికి కూరగాయలతో అలంకరించి మహిళలందరితో కుంకుమార్చన కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ కార్యక్రమం ప్రతి ఏటా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం అనేది. జై వాసవి.
వాసవి తాడిపత్రి వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ప్రతి సంవత్సరము ఆషాఢమాసం నందు శాకంబరీ దేవి అలంకారం చేస్తాము కూరగాయలతో. అలాగే వాసవి మహిళా మండలి వారి ఆధ్వర్యంలో వాసవి మహిళలందరూ అమ్మవారికి చీర సార సమర్పిస్తారు. అలాగే రాత్రి సాయంత్రం 7 గంటలకు అమ్మవారికి ప్రత్యేకంగా కుంకుమార్చన జరుగుతుంది. ఇలా ప్రతి సంవత్సరము జరుగుతుంది. ఈరోజు అమ్మవారి సాయంత్రము శాకంబరి దేవి అలంకారంతో అలంకరింపబడుతుంది.